Game changer cinema హిట్ అవుతుందా లేదా ఇప్పుడు అందరికీ ఇదే డౌట్ ఉంది మామ. ఎందుకంటే డైరెక్టర్ శంకర్ వరుస ఫ్లాప్లతోటి లో ఫేజ్లో ఉన్నాడు. శంకర్ డైరెక్షన్లో సినిమా వస్తుందంటే అప్పుడు ఎంత హైప్ ఉండేది, అట్లాంటిది ఇప్పుడు ఇది కూడా ఫ్లాప్ అయితే అన్న భయం స్టార్ట్ అయింది. లాస్ట్ త్రీ మూవీస్ చూసుకుంటే అన్ని ఫ్లాప్లే. భారతీయుడు టూ అయితే అసలు ఇది శంకరే తీసిందా అనేంత దారుణంగా ఉంటుంది. ఒకప్పుడు మంచి మంచి సినిమాలు తీసి ఇండస్ట్రీ హిట్లు కొట్టినోడు ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నాడని ఆయన ఫ్యాన్సే కాదు జనరల్ ఆడియన్స్ కూడా తీసుకోలేకపోతున్నారు. అయితే ఇప్పుడు గేమ్ చేంజర్తో హిట్ కొట్టి ఆ ఫ్లాప్ స్ట్రీక్ని బ్రేక్ చేసి మళ్ళీ ఫామ్లోకి రావాలని శంకర్ మామ గట్టిగా ప్లాన్ చేస్తున్నట్ట మామ. అయితే Game Changer విషయానికి వస్తే ఇందులో రామ్ చరణ్ ఉన్నాడని తప్ప పెద్ద ఎగ్జైట్మెంట్ ఏం లేదు మామ. మొన్న రిలీజ్ అయిన ట్రైలర్ కూడా అంత ఎగ్జైటింగ్ ఏం అనిపించలేదు. ఒకప్పుడు శంకర్ సినిమాల గ్రాఫిక్స్ చూస్తే వావ్ అనిపించేది, ఇప్పుడు అనవసరంగా పెట్టిండ్రా అనిపిస్తుంది. కొన్ని కొన్ని షార్ట్స్ లో గ్రాఫిక్స్ కొంచెం ఓవర్ అయినట్టు కూడా అనిపించింది. మొన్న ఏదో ఈవెంట్ లో దిల్ రాజు మాట్లాడుతూ చెప్పిండు మామ, ఈ సినిమాకి జస్ట్ సాంగ్స్ కోసమే డెబ్బై ఐదు కోట్లు ఖర్చు పెట్టిరంట. మరీ దారుణంగా పోతే ఏంది మామ, జస్ట్ సాంగ్స్ కోసం డెబ్బై ఐదు కోట్లు ఖర్చు పెట్టడం ఏంది, ఒక సినిమానే తీయొచ్చు ఆ పైసలతోటి. ఈ రోజుల్లో సినిమాలో సాంగ్స్ అనవసరం అని ఫీల్ అయ్యే ఇదిలో ఉన్నాం మనం. అట్లాంటిది జస్ట్ సాంగ్స్ కోసం డెబ్బై ఐదు కోట్లు ఖర్చు పెట్టారంటే మీరే ఇమాజిన్ చేసుకోండి మామ ఎంతవరకు కరెక్ట్ అనేది. ఈ సినిమాకి అయిన బడ్జెట్ నాలుగు వందల యాభై కోట్లు అంట మామ. జీఎస్టీ విత్ ప్రమోషన్స్ కలిపి మొత్తం ఆరు వందల యాభై కోట్లు అంట. ఈ సినిమా హిట్ అయ్యి మొత్తం ఆరు వందల యాభై కోట్లు కలెక్ట్ చేస్తుందా లేదా అనేది చూడాలి మరి. ఈ సినిమా హిట్ అయ్యి శంకర్ కంబ్యాక్ ఇస్తే అంతకంటే మంచి విషయం ఇంకోటి ఉండదు మామ. ఎందుకంటే మనోడు ఒకప్పుడు ఇండియాస్ నెంబర్ వన్ డైరెక్టర్. అట్లాంటిది ఇప్పుడు తన సినిమా రిలీజ్ అవుతుందంటే హిట్ అవుతుందా ఫ్లాప్ అవుతుందా అని భయపడడం ఎందుకో అంత మంచిగా అనిపిస్తలేదు మామ. మామూలుగా ఏదైనా పెద్ద డైరెక్టర్ నుండి సినిమా వస్తుందంటే ఖచ్చితంగా హిట్ అవుతుంది అనే కాన్ఫిడెన్స్ తోటి ఉంటాం. అట్లాంటిది శంకర్ సినిమా వస్తుందంటే హిట్ అవుతుందా ఫ్లాప్ అవుతుందా అనే డౌట్లో ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. ఇంకా మన చరణ్ విషయానికి వస్తే మనోడిని సిక్స్ ఇయర్స్ తర్వాత స్క్రీన్ మీద చూడబోతున్నాం. ఇప్పటి వరకు రాజమౌళితో సినిమాలు చేసిన వాళ్ళందరూ పాన్ ఇండియా హీరోలు అయ్యారు. మరి మనోడు కూడా ఈ సినిమాతో పాన్ ఇండియా హీరో అవుతాడా లేదా అనేది చూడాలి. మనోడు ఈ సినిమాలో త్రీ రోల్స్ ప్లే చేసిందంట మామ. ఫ్లాష్ బ్యాక్ లో పొలిటీషియన్, ప్రజెంట్ లో ఐఏఎస్ అండ్ ఐపీఎస్ ఆఫీసర్ గా యాక్ట్ చేసిందంట. చూద్దాం మరి శంకర్ తన మున్పటి ఫామ్ అందుకొని స్క్రీన్ మీద మ్యాజిక్ చేస్తాడా లేకపోతే అదే ఫ్లాప్ స్ట్రిక్ ని కంటిన్యూ చేస్తాడా అనేది. ఇప్పటి వరకు అయితే మూవీ టీం అంతా సినిమా మీద పాజిటివ్ గానే ఉన్నారు. ఒకవేళ సినిమా హిట్ అయితే ఈ సినిమా ఎన్ని కోట్లు కలెక్ట్ చేస్తో కామెంట్ చేయండి మామ.